నిన్న జరిగిన పాకిస్తాన్ మరియు దాడిలో మన వీర జవాన్ మరణ పొందారు. ఇక చొరబాటుదారుల నుంచి హతమార్చి మరియు తెలుగు జవాన్ వీర మరణం. ఇక ఏపీలోని శ్రీ సత్య సాయి జిల్లాకు చెందిన అగ్నివీర్ జవాన్ మురళీ నాయక్ ఇరవై నాలుగు సంవత్సరాలు ఆ వీరమరణం చెందారు. ఇక గురువారం రాత్రి జమ్మూ కాశ్మీర్ లో బార్డర్ నుంచి ఐదుగురు దుండగులు చొరబాటుకు యత్నించగా వారిని మట్టుబెట్టి ఇక ఎదురు కాల్పులో ప్రాణాలు కోల్పోయారు మన జవాన్. ఇక గోరంట్ల మండలం కల్లితాండాకు చెందిన మురళీ నాయక్ రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ లో అగ్నివీర్ కు సెలెక్ట్ అయ్యారు. ఇక మొదటి మహారాష్ట్రలోని నాసిక్ లో ఆరు నెలలుగా ట్రైన్ ట్రైనింగ్ తీసుకున్నారు. తర్వాత ఇక ఒక సంవత్సరం అస్సాంలోని పనిచేసి అక్కడ నుంచి జమ్మూ కాశ్మీర్ కు వచ్చి బార్డర్ లో విధులు నిర్వహిస్తున్నారు. ఇక ఆ గురువారం రాత్రి బార్డర్ నుంచి కొందరు దుండగులు చొరబాటుకు యత్నిస్తుండగా మురళీ నాయక్ ఐదుగురిని హతమార్చారు. ఈ సందర్భంగా ఆ జరిగిన ఎదురు కాల్పులో మురళీ నాయక్ వీరమరణం పొందారు. శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయి దంపతులు వి మురళీ నాయక్ ఒక్కరే సంతానం. ఆ తర్వాత అతని మృతితో కల్లిత కల్లితాండాలో అతని ఇంటి వద్ద కుటుంబ సభ్యులు, బంధువులు రోదనతో విషాద ఛాయలు ఆ ఆలుమలుకున్నాయి. ఇక కాగా మురళీ నాయక్ మృతి పట్ల సీఎం ఆ C M A P C M Chandrababu Naidu, Telangana C M Revanth Reddy, A P deputy C M Pawan Kalyan మరియు మంత్రులు సంతాపం తెలిపారు. మళ్ళీ మురళి తల్లిదండ్రులతో చంద్రబాబు ఫోన్ లో మాట్లాడి వారిని పరామర్శించారు. ఇక మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించి ఆ మురళి త్యాగాన్ని దేశమంతా గుర్తు పెట్టుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తర్వాత ఇక అతని ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని, మురళీ నాయక్ ఆత్మశాంతి చేరు ఆ చేకూరాలని భగవంతు భగవంతుని ప్రార్థిస్తూ ఆ అతని కుటుంబ సభ్యులు సీఎం రేవంత్ రెడ్డి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఎక్స్ లో కూడా ట్వీట్ చేయడం జరిగింది. తర్వాత ఇక అలాగే కేంద్ర మంత్రి Kishan Reddy, Bandi Sanjay, P C C Mahesh Kumar Goud, B R S working president K T R కూడా మురళీ నాయక్ వీరమరణం పట్ల సంతాపం వ్యక్తం చేశారు. అదేవిధంగా మన తెలుగు జవాన్ వీర మరణం పొందారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ చెందిన వీరమరణం పొందారు. సో ఆయన శాంతి కలగాలని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ శాంతి అని తెలియజేస్తున్నాం. ఒక రెండు నిమిషాలు అనేది మౌనం పాటిద్దాం.